12 సంవత్సరాల తర్వాత విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిబిషన్ ఆగిపోయి 12 సంవత్సరాలు విజయవాడ కనకదుర్గమ్మ ఉత్సవాలకి అనుబంధంగా విజయవాడ ఉత్సవాలని చెప్పి పెట్టి కేవలం 20 రోజుల ముందు అనుకొని కేశినేని చిన్ని గారి నాయకత్వంలో ముత్తవరపు మురళీకృష్ణ గారు, పట్టాభి గారు తదితరులందరూ కలిసి కేవలం 20 రోజుల వ్యవధిలో 250 పైన కార్యక్రమాలు 5 ప్రదేశాల్లో ఇంత నిరంతరం చేస్తా ఉన్నారంటే దక్షిణ భారతదేశంలో మైసూరులో దసరా ఉత్సవాలంటే ఘనంగా నిర్వహిస్తారు, అట్లాగే కలకత్తాలో అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇక రాబోయే రోజుల్లో విజయవాడ కేంద్రంగా అమరావతి రాజధానిలో పెద్ద ఎత్తున ఉత్సవాలు చేయాలని చెప్పి నిర్ణయించి ఈ కార్యక్రమాలకి తొలి అడుగుబడి ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా దుర్గమ్మ సన్నిధికి వచ్చి దుర్గమ్మ దర్శనం చేసుకున్న తర్వాత చెప్పారు, ఈ విజయవాడ ఉత్సవాలకి ఇక్కడి నుంచి మొదలై అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతాయి. భారతదేశంలో అమ్మవారి ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయి అంటే విజయవాడ ప్రధాన కేంద్రం అనే స్థాయికి వీటిని క్రమక్రమంగా తీసుకెళ్తామని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులతో విభజింపబడిన మన ఆంధ్రప్రదేశ్ అమరావతి మన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, మన రాష్ట్రానికి మన రాజధానికి గుర్తింపు తీసుకొచ్చేదానికోసం ఈ కార్యక్రమాన్ని ఇంత శ్రమపడి నిర్వహించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రత్యేకత ఏంటంటే విజయవాడలో మా మైలవరం నియోజకవర్గాన్ని కూడా అంతర్భాగం చేస్తూ గొల్లపూడిలో ఎగ్జిబిషన్ పెట్టడం, దాన్ని కేవలం ఎంపీ గారు నాకు ఫోన్ చేసి మీరు అక్కడ స్థలం ఇప్పించాలి, ఎండోమెంట్స్ రైతులు 70 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటా ఉన్నారు. అడగగానే ఆ రైతుల్ని పిలిచి అడిగితే 70 సంవత్సరాల నుంచి సాగు చేసుకునే భూములు కేవలం 10 నిమిషాలు వాళ్ళకి చెప్పగానే వెంటనే ఖాళీ చేసి ఎగ్జిబిషన్ కోసం అప్పగించటం, కేవలం ఇంత భారీ వర్షాల మధ్యలో కూడా మీటర్ ఎత్తు భూమిని చదును చేసి నింపి వారం రోజుల వ్యవధిలో ఎగ్జిబిషన్ అంతా రెడీ చేసి ప్రారంభోత్సవం చేయటం సంతోషకరం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏమైతే చిన్ని గారు, పట్టాభి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమైందో ఇది రాబోయే రోజులకి దిక్సూచి కావాలని, ప్రతి సంవత్సరం రెట్టింపు ఉత్సాహంతో జరగాలని చెప్పి ఆ దుర్గమ్మని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.